ఇంకా ఇంకా ప్రభుని శోధించొద్దు. దయతో మీరు మరీ బలహీనులైతే ఇక మీ ఇష్టం, మీరు దూరం ఉంటే బెటర్. ప్రభు బల్లారా ఎందుకు మీరు దెబ్బలు తింటారు? దేవుడు క్షమాపణ దొరికినా మీరు మరీ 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 దేవుడు లెక్క రాసుకునే స్థితికి, మీరు దేవదూతలు లెక్క రాసుకునే స్థితికి వెళ్ళొద్దని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మంచిది ప్రియులారా. కాబట్టి ప్రభు బల్లను సమీపించాలంటే నువ్వు మనసు మార్చుకోవాలి. ప్రభు బల్లను సమీపించాలంటే నువ్వు బాప్తిసం పొందుకోవాలి. ప్రభు బల్లను సమీపించాలంటే కదా నిన్ను ఏం చేసుకోవాలంట ప్రియులారా, ఇది ప్రభు యొక్క శరీరం అని రక్తమని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. మరొకసారి ఆ వచనాలు చదివి నేను ముగిస్తాను. కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి కొన్ని వచనాలు చదువుదాం త్వర త్వరగా.
నేను మీకు అప్పగించిన నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వల్ల పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
చాలండి. ఎలా చేయాలి ప్రభు బల్లను ఎలా తీసుకోవాలంటే నువ్వు మనసు మార్చుకొని బాప్తిసం తీసుకొని రక్షణ పొంది ఉండి సంఘములో ఒక మంచి సభ్యురాలుగా ఉండి ప్రార్థనలు మానకుండా ఎడతెగక ప్రార్థన చేస్తూ కదా నిన్ను నువ్వు జాగ్రత్తగా కట్టుకుంటూ ప్రభు బల్లాన్ని తీసుకోవాలి ప్రియులరా. ఆ తర్వాత అంటున్నాడు కదా, ఈయన నీకు అవకాశం ఇచ్చినందుకంట దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఆ ప్రకారమే
ఏం చేయాలి?
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ప్రభా, నీవు నాకు మీ శరీరం రక్తము తీసుకోవడానికి నాకు మీరు దయ చూపించినందుకు కృతజ్ఞతాస్తుతులని స్తుతులు చెల్లించాలి. ఇది అందరూ తీసుకో, అందరికీ ఇవ్వడు కదా ప్రభు, ప్రభు వల్ల అందరికీ ఇవ్వడు కదా. రక్షణ పొందిన వారికే, రక్షణ పొందిన వారు కూడా చేయి చాపి తీస్తారా? తీసుకోకూడదు, వాళ్ళు ఇంకా శిక్షార్హులు అవుతారు. కాబట్టి రక్షించబడిన వారు మాత్రమే తీసుకునేటువంటి మంచి ఆహారము, మంచి నిజమైన ఆహారము, నిజమైన పానీయం అని దేవుడు చెప్తున్నటువంటి మాట. కాబట్టి ప్రభువా, నీవు నాకు ఇచ్చిన ఈ భౌతిక సంబంధమైన ఆహారంతో పాటు ఆత్మ సంబంధమైన ఆహారం, నిజమైన ఆహారం నాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా అని స్తుతులు చెల్లించాలి. నిజమైన పానీయం, నీ దాహాన్ని తీర్చే పానీయం, నీ పాపాన్ని జయింపజేసేటువంటి ఆహారమైన పానీయం, బలం ఇచ్చేటువంటిది ప్రభు యొక్క శరీర రక్తములని ప్రభువా నీవు నాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞత స్తుతులని స్తుతులు చెల్లించుకోవాలి. రెండవది ఏమంటున్నాడు? దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టు దీన్ని చేయండి అంటున్నాడు. ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయనను జ్ఞాపకం చేసుకోవాలంట. యేసయ్యను జ్ఞాపకం చేసుకోవాలి. ఏమని జ్ఞాపకం చేసుకోవాలి?
ఆయన నీ కోసం, నీ పాపముల కోసం ఆయన చనిపోవడానికి జ్ఞాపకం చేసుకోవాలి. నీవు నేను చనిపోవలసి ఉండగా నీకు బదులుగా నాకు బదులుగా నా ప్రభు చనిపోయాడని నీవు జ్ఞాపకం చేసుకోవాలి. చనిపోయి నిజమైన ఆహారాన్ని నీ శరీరాన్ని నాకు జీవింపజేసే ఆహారముగా, బలమిచ్చే ఆహారముగా, జీవాహారం ఇస్తున్నావు ప్రభు అని జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రభు సిలువని జ్ఞాపకం చూడాలి. ప్రభు నీవు వచ్చిన వెంటనే ప్రభు సిలువ వైపు చూస్తూ ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నా కొరకు మీరు చనిపోయారు అని నీవు జ్ఞాపకం చేసుకోవాలి. నా దోషముల కొరకు నీవు చనిపోయావని జ్ఞాపకం చేసుకోవాలి. నా పాపముల కొరకు నీవు చనిపోయావని జ్ఞాపకం చేసుకోవాలి. నీ పాపము కాదు, నీవు ఏ దోషం చేయలేదు, నేను దోషమైందిగా నా దోషాలను క్షమించడానికి, నా పాపాలను క్షమించడానికి, నరకాన్ని తప్పించడానికి నాకు బదులుగా నీవు శిక్షణ అనుభవించావేసయ్యా అని జ్ఞాపకం చేసుకొని నీ ప్రార్థనలో ప్రభువా నా కొరకు నీవు శ్రమను అనుభవించి, ఇంతటి వేదన అనుభవించి, ఇంతటి మరణం అనుభవించి, నీతిమంతుడు అయిన నీవు మరణించి నన్ను నీతిమంతుడిగా మార్చవేసయ్యా, నన్ను రక్షించవేసయ్యా. నీవు పాపం చేసి చనిపోలేదు, నా పాపం కొరకు నీవు బలి అయ్యావయ్యా, పాపిగా మార్చబడ్డావని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన పట్టుకొని కాస్త. రెండవది దేవునిని జ్ఞాపకం చేసుకోవాలంట. మూడో విషయం ఒకసారి చూద్దామా? ఒకటి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవది, ఆయన మరణాన్ని జ్ఞాపకం, నీ కొరకు చనిపోయాడని యేసయ్యను జ్ఞాపకం చేసుకోవాలి, యేసయ్య సిలువను జ్ఞాపకం చేసుకోవాలి. మూడో విషయం మనం చేయాల్సిన విషయం గమనించండి, ఆయన మరణాన్ని ప్రచురించాలి. ఏం చేయాలి? మిస్టర్ ఇటు నువ్వు ఎవరు? జాషువా డానియేలు. స్తోత్రం. ఎవరంట? జాషువా డానియేలు. అలాగే దేవునికి మహిమ కలుగును గాక. జాషువా అంటేనే యెహోషువ, డానియేలు అంటే ఇద్దరు ఉన్నారు ఆయన, అందుకే గోల చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. జాషువా గారు అంటే యెహోషువ గారు. సూర్యచంద్రులు రాకుండా ఆయన ఉన్నాడు, ఇప్పుడు ఆపుతాడు మనందరినీ. ఏడో దానియేలు గారు సింహాలు నోళ్ళు మూసాడు, అట్నే మనందరం నోళ్ళు మూసి ఆయన అరుస్తూ ఉంటాడు. మీరేం బాధపడరు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవది, ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి, ఎందుకోసం చనిపోయాడని. మూడోది, ఆయన మరణాన్ని అంటే మనం అందరికీ తెలియచేయాలి. బల్లా తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలమ్మా? ఆయన మరణాన్ని ప్రచురించాలి. ఏంటంట వింటున్నారా? ఏంటంట చదవండి ఇక్కడ. ఆయన మరణమును ఇరవై ఆరు వచనం, ఈ పాత్రలోనే త్రాగున ఈ రొట్టెను తిని ఈ పాత్రలో త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదును. ఎవరైతే ప్రచురించరు అయ్యి ఒక్క నిమిషం ఆగండి.
కాబట్టి ఎవడు అయోగ్యుడుగా
ఇక్కడ అయోగ్యతలు ఏంటంటే, ఒకటి, దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని, బల్లా తీసుకుని ఇచ్చే అవకాశాన్ని నువ్వు మర్చిపోయి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించట్లేదు, అది అయోగ్యత. రెండవ అయోగ్యత ఏంటంటే, రెండవ అయోగ్యత, నీ కొరకు చనిపోయాడని నువ్వు మర్చిపోతున్నావు. యేసయ్య తాను చనిపోయినా ఎందుకొరకు చనిపోయాడు, ఎవరి కోసం చనిపోయాడు అనే విషయాన్ని నువ్వు మర్చిపోయి ఏదో ఆనవాయితీగా తీసుకుంటున్నావు. కాబట్టి రెండవ అయోగ్యత ఏంటంటే, నువ్వు ప్రభు వారి యొక్క ఆయనను జ్ఞాపకం చేసుకోవట్లేదు, ఆయన సిలువను జ్ఞాపకం చేసుకోవట్లేదు, నీ కొరకు ఆయన చనిపోయాడని నీవు గ్రహించలేకపోతున్నావు. అది రెండవ అయోగ్యత. మూడవ అయోగ్యత ఏంటంటే, ప్రకటించట్లేదు ఆయన. ఏంటంటే ప్రభు బలాన్ని తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నీ కొరకు అన్యులకు మనం ప్రకటించాలి. ప్రభు ఎరగని పిల్లలకు ప్రభు వారు నీ కోసం నా కోసం చనిపోయి మనకు ప్రాణం ఇచ్చాడమ్మా, జీవం ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు. యేసయ్య మంచి దేవుడమ్మా అని ఆయన మరణాన్ని మనం ప్రచురించాలి. ఏం చేయాలంటమ్మా? ఏం చేయాలి? ప్రభు బలాన్ని తీసుకున్న బిడ్డ ఎవరికైనా చెప్తున్నావా? ఇది అయోగ్యత కాదా? చెప్పినట్టమ్మా, అయోగ్యత కాదా? అయోగ్యులు అయోగ్యురాలవే. ప్రభువుని గురించి, నీవు మరణమును గురించి, ఆయన ప్రేమను గురించి, ఆయన మన కోసం చనిపోయి తిరిగి లేచాడు, నేను మనల్ని బ్రతికించాడు, తిరిగి రానయ్యున్నాడని ఆయన మరణాన్ని ప్రకటించాలి, ప్రచురించాలి. అలా చేయట్లేదు కాబట్టి మనం అయోగ్యులు అంటున్నాడు. నాలుగో విషయం గమనించండి. నాలుగోది ఇరవై ఎనిమిదో వచనం. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకోవాలి. ఇలా చేస్తున్న కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానా, ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నానా, ఆయన మరణాన్ని ప్రచురిస్తున్నానా లేదా అని ఏం చేయాలంట? పరీక్షించుకోవాలి. స్తోత్రం. పాపాలు చేస్తున్నావా, లోకంలో జాగ్రత్తగా ఉన్నావా లేదని పరీక్షించుకుంటాం ఒకటైతే, ఆయన నీకోసం చనిపోయి సమాధి చేయబడి తాను శరీరాన్ని నలుగొట్టబడిన శరీరాన్ని నీకు రక్తముగా నిజమైన ఆహారం పానీయాన్ని ఇస్తున్నాడు కాబట్టి ఆయనకి నువ్వు స్తుతులు చెల్లిస్తున్నావా, నీకు ఇచ్చిన రక్షణ బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా లేదని చూస్తున్నాడు. రెండవది, ఆయన మరణము నీకోసం చనిపోయాడని నువ్వు అసలు గుర్తిస్తున్నావా లేదని చూస్తున్నాడు. మూడవది, పిల్లగా ఆయన మరణాన్ని ప్రచురిస్తున్నావా లేదని దేవుడు చూస్తున్నాడు. ఒక సేవకుల పనే కాదు, బల్లా తీసుకున్న ప్రతి ఒక్కరు ఇక దేవుని పని. యేసయ్య చనిపోయాడని మనం అందరూ మన కోసం చనిపోయి తిరిగి లేచాడని, మృత్యుంజయుడు తిరిగి లేచాడని మనం ఒప్పుకోవాలి. ఇదే రోమ పది పదిని కూడా అదే మాట అంటాడు. ఆయన తన మృతుల్లోని తిరిగి తండ్రి అయిన దేవుడు క్రీస్తుని మృతులను తిరిగి లేపినని నమ్మిన ఎడల, విశ్వసించిన ఎడల, నోటితో ఒప్పుకుని ఎడల మీరు రక్షించబడుదురని దేవుని వాక్య భాగం అంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి, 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 హల్లెలూయా.
కాబట్టి మనం ప్రచురించాలి. ప్రకటిస్తున్నావా? చెప్తున్నావా యేసయ్య మరణాన్ని? నీతిమంతుని మరణం జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదం అంట. నీతిమంతుడైన యేసయ్య మరణాన్ని, నీతిమంతుడైన యేసయ్యని జ్ఞాపకం చేసుకుంటున్నావా? ప్రచురిస్తున్నావా? లేదు. కాబట్టి అందుకే అది అయోగ్యంగా తీసుకుంటున్నావు, జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాడు. ప్రియులారా గమనించండి, నాలుగో విషయం గమనిద్దాం. ముప్పై ఒకటో వచనం, విమర్శించుకోవాలి.
అయితే మనల్ని మనమే విమర్శించుకోవాలి.
ఏంటంట? ఏంటంట?
విమర్శ.
విమర్శ. విమర్శ అంటే పరీక్ష అంటే చూసుకోవడం. విమర్శ అంటే నిన్ను నీవు విమర్శించుకోవడం. నేను తీసుకువచ్చాను, నీకు నీకు తెలుసు. విమర్శ చేసుకోవాలి. ఈరోజు నేను తీసుకోవాలి, నీవే డిసైడ్ చేసుకోవాలి. అర్థమైన? విమర్శ అంటే డిసైడ్ చేసుకోవడం. కొంతమంది నేను ఈ వారం తీసుకున్న పాస్టర్ గారు, ఎందుకమ్మంటే కొంచెం బాగలేదు పాస్టర్, నా మాటలు బాగలేదు పాస్టర్, ప్రవర్తన బాగలేదు పాస్టర్, నేను ఉపవాసం లేదు పాస్టర్ అని కొంతమంది ఏం చేస్తారంటే తమ తాము వివేచించుకుంటారు. దాన్ని విమర్శ అంటారు. లేదు పాస్టర్, మంచి తీసి ప్రక్కకు పెట్టుకుంటాం. అలా విమర్శించుకోవాలి. ఆ తర్వాత గమనించినట్టయితే నా ముప్పై మూడవ వచనంలో అందరూ కనిపెట్టుకొని ఉండాలి. దేవునికి స్తోత్రం. చెప్పండి, ఎలా ఉండాలంట? కనిపెట్టుకొని ఉండాలి. అంటే ఉపవాస ప్రార్థన కనిపెట్టుకోవడం. కొంతమంది పాస్టర్లు సేవలు సంఘాలు పెడుతుంటారు, ఎలాగా కనిపెట్టి కూడికలను పెడుతుంటారు. అంటే దేవుని దగ్గర నన్ను వాష్ చేస్తున్నావా లేదు ప్రభువా అని వాళ్ళు ఆత్మ వచ్చిందాక కనిపెట్టుకుని ఉంటారు. నన్ను కడిగిన దాకా కనిపెట్టుకుని ఉంటారు. కళ్ళలోనైనా నిన్ను వాష్ చేసినట్టుగా చూపెడతారు. ఇళ్ళలో కూడా దర్శనాలు కూడా చూపిస్తారు. ఆయన నేను రక్తంలో కడుగుతున్నట్టుగా, అగ్నిలో కడుగుతున్నట్టుగా చూపిస్తాడు. కనిపెట్టుకోడు కనిపెట్టుకొని ఉంటే విజ్ఞాపన చేయండి, మొరపెట్టడం, ఉపవాస ప్రార్థన. కాబట్టి అలా ఐదు విషయాల్లో మనం ఉండాలని, అలా ఉండి తీసుకోవాలి. అలా చేయనప్పుడే అయోగ్యులుగా ట్రీట్ చేస్తున్నాడు దేవుడు. ఆయన ప్రియకుమారుని రక్తంలో కడిగి నీకు సహాయం చేస్తున్నాడు. ఆయన తీసుకునే అవకాశం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్ప చెప్పని హల్లెలూయా. మరొక విషయం, అలా అలా ఉండి మనం తీసుకోవాలి. తీసుకుంటే వచ్చే మేలు ఏంటి? ప్రభు శరీరాన్ని, ఇది పెద్ద ప్రసంగం, నేను ఎత్తుకున్నాను. ఇక మరి ఏమన్నా క్లోజ్. ప్రభు శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటే వచ్చేటువంటి మేలు వచనాలు చూపిస్తాను, ఓకేనా? యోహాను సువార్త ఆరో అధ్యాయం ప్రభు శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటే వచ్చేటువంటి మేలు ఏంటో చూద్దాం. ఆరో అధ్యాయం యాభై యాభై ఆరో వచనం, యాభై ఆరో వచనం, యాభై ఆరో వచనం.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్యము నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందు నా యందు నేనును
నాయందు నాయందు త్రాగువాడు నాయందును, త్రాగువాడు నాయందు, నేను వాని యందు.
నేను నిలిచి
చూసారా, ప్రభువారంట ఎప్పుడైతే నువ్వు శరీర రక్తాలు, ప్రభు శరీరం రక్తమని వివేచించి తీసుకుంటావో, జాగ్రత్తగా ఉండి తీసుకుంటావో, ఆయన నీలో ఉంటాడంట, నీవు ఆయనలో. అర్థమైందా? అప్పుడు నీవు తొట్టుపడకుండా నడవగలుగుతావు. ప్రియులారా, దేవుడు నీలో ఉంటానంటున్నాడు, నీవు దేవునిలో ఉంటావని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. మూడవ విషయం ఆరో అధ్యాయం యాభై మూడవ అధ్యాయం యాభై మూడవ వచనం, ఆరు యాభై మూడు.
కావున యేసు ఇట్లనెను,
నా కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు.
మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం మీలో
జీవము ఉంటుందన్న. ఇలా అర్థమైందా? ప్రభు శరీరము రక్తము తీసుకుంటే వచ్చే రెండవ మేలు ఏంటంటే మనము జీవిస్తాం, జీవము కలిగి ఉంటాం. జీవము లేకపోతే ఏమంటారు? జీవము లేకపోతే ఏమంటారమ్మా? మృతులు కదా. కాబట్టి మీరు చనిపోరని అర్థం, బ్రతుకుతారు. ప్రభు స్తోత్రం చెప్పండి. ప్రియులారా గమనించండి, మనము జీవిస్తామని, నలుగురును జీవింపజేస్తామని దేవుని వాక్య భాగం ఉంటుంది. ప్రియులారా, మరొక వచనం చూద్దామా? ఆరవ అధ్యాయం యాభై ఐదో వచనం ఒకసారి చూద్దాం. యోహాను సువార్త.
నా శరీరం నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానీయమునై ఉన్నది.
పానమునై నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి.
మనం వాళ్ళు చెప్పామా, ఈ ఆహారం తిన్నవాడు అన్నాడు ఆకలి కొనడు అనే మాట ఉంది. ఒకసారి చూద్దాం. ఇటు యువతలకి ఆరో అధ్యాయమే ముప్పై ఐదు వచ్చిన. అందుకే యేసు వాడితో ఇట్లా నేను జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రం ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూను దప్పిక కొనడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ నలభై తొమ్మిదో వచనం, యాభై వచనం, యాభై ఒకటి చూద్దాం. మీ పితరులు అరణ్యములో మన్నాను తిని చనిపోయి, దీనిని తినువాడు చావకుండా పరలోకమున దిగి వచ్చిన ఆహారం ఇది. పరలోకమున దిగి వచ్చిన ఆహా జీవాహారము నేనే. ఎవడైనా ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేను ఇచ్చు ఆహారము లోకమునకు జీవము కొరమైన నా శరీరమే అని చెప్పింది. దేవునికి మహిమ కలుగును గాక. నా శరీరము తినువాడు, ఈ నిజమైన ఆహారము, ఈ ఆహారం తినువాడు ఎన్నడూను ఆకలి కొనడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం.
చెప్పండి హల్లెలూయా. నా యొద్దకు వచ్చేవాడు ఎన్నడూ ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడను దప్పిక కొనడని. ఇది నిజమైన ఆహారమని వాక్య భాగం. ఆకలి దప్పులు లేనటువంటి జీవితాన్ని ఇస్తాడు. అవును, ఉపవాసం ఉన్నప్పుడు మీరు ఒకటే ఆకలి అవుతుంది అంటున్నారు కదా, మీకు ఆకలి లేకుండా చేస్తాడు. దేవునికి స్తోత్రం. భౌతిక సంబంధమైన ఆకలి లేకుండా చేసి ఆత్మ సంబంధమైన దేవుని సన్నిధి, దేవుని వాక్యము, దేవుని యొక్క స్థితి, సన్నిధిలో ఉన్నటువంటి అలాంటి నిత్యము జీవించేటువంటి జీవితాన్ని దేవుడు ఆకలి దప్పులేని జీవితం ఇస్తానని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. ప్రభు శరీరాన్ని తీసుకుంటే మరలా వచ్చేటువంటి మేలు. అపొస్తలుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయం నలభై ఒకటి వచ్చిన త్వరగా నేను వచనాలు చూపించి చదవాలంటే లేట్ అవుతుంది, అయినా గమని గమనించండి ప్రియులారా, చదవండి.
అందుకు పేతురు మన వలె
అపొస్తలుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయం
అందుకు పేతురు మన వలె పరిశుద్ధాత్మను పొందిన మీరు బాప్తిసం పొందకుండా ఎవడైనను నీళ్లను ఆటంకం చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిసం పొందవలెనని ఆజ్ఞాపించెను. తరువాత కొన్ని దినములు తమ యొద్ద ఉండుమని వారు వారతని వేడుకొనిరి.
పదవ అధ్యాయం నలభై ఒకటి వచ్చిన.
దేవుడు ఆయనను మూడవ దినమున లేపి ప్రజలందరికీ కాక ప్రజలందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే,
దేవుడు ఆయనను మూడవ దినమున లేపి ప్రజలందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకి, అనగా మృతుల నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే అనుగ్రహింపబడును.
అనగా ఆయన మృతుల్లో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే మాకే ఆయన ప్రత్యక్షముగా కనబడినట్లు అనుగ్రహించెను
ఆయన ప్రత్యక్షముగా కనబడినట్లు అనుగ్రహింపబడును.
అనుగ్రహించెను.
దేవునికి మహిమ కలుగును గాక. మరొక మేలేంటంటే నువ్వు ప్రభువుని చూస్తావు. ఏంటమ్మా? ప్రత్యక్షముగా కనబడినట్లుగా ఆయన అనుగ్రహించిన ఎవరికి? ఆయనతో అన్నపానములు పుచ్చుకున్న వారికి ఆయన తన ప్రత్యక్షతనిచ్చాడు. లోకానికి ఆయన కనిపించాడు. తిరిగి లేచిన కనిపించాడా? లోకానికి కనిపించాడా? ఒకసారి ఐదు వందల మంది ఉంటే వాళ్ళు కనిపించాడంట. నలభై రోజులు తన శిష్యులకు మాత్రమే కనిపించాడు ప్రభు వారు తిరిగి లేచిన తర్వాత. లోకానికి ఎవరికి కనిపించలేదు. ఎన్నో మేలులు పొందుకున్నారు, వారికి కనిపించలే. అద్భుతాలు పొందుకున్నారు, వారికి కనిపించలేదు. కానీ ప్రియులరా, తనతో అన్నపానములు పుచ్చుకున్న వారికి ఆయన ఆ ప్రత్యక్షత కనపడినట్లుగా అనుగ్రహించెను, వారికి మాత్రమే కనిపించాడు. నమ్మకంగా ప్రభు బల్లను తీసుకుంటే నీవు కూడా ప్రభువును చూస్తావు. దేవునికి స్తోత్రం. ప్రభువును చూస్తావు.
పరిశుద్ధంగా తీసుకుంటున్నావు అనుకో, ప్రభువుని చూసి కనులు నీకు ఇస్తాడు. ఆయన ప్రత్యక్షత నీకు, ఆయన స్వరాన్ని నీకు వినగలుగుతావు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి చెప్పండి హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఇంకా చాలా మేలులు ఉన్నాయి. అవి గమనించి మనం ఇంకా ముందు కొనసాగాలని దేవుని వాక్యం. ఒకవేళ నీవు అయోగ్యంగా తీసుకుంటే అంట కదా ఏమొస్తాయి? మరణం వస్తుంది అయోగ్యంగా తీసుకుంటే. మరలా నీవు అయోగ్యంగా తీసుకుంటే రోగులు అవుతారంట. అయోగ్యంగా తీసుకుంటే ఆ బలహీనులు అవుతారంట. అయోగ్యంగా తీసుకుంటే ప్రభువుని చూడలేము. అయోగ్యంగా తీసుకుంటే నరకానికి వెళతావు. జ్ఞాపకం చేసుకుని భయభక్తులు కలిగి ప్రభు శరీర రక్తాన్ని తీసుకోవాలి. ఆయన కృప మనకు తోడుగానున్న నీవు భయము కలిగి భక్తి కలిగి తీసుకోవాలని దేవుని వాక్య భాగం. అప్పుడే నీవు నేను ఫలిస్తాను. అయోగ్యంగా తీసుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారి ప్రాణ త్యాగం ద్వారా నీకు కృప దొరికి నీవు చావకుండా, బలహీన కాకుండా కదా, నిద్రించకుండా కాపాడుతున్నాడు. కానీ రోగులు కాకుండా ఒకవేళ కాపాడినా కదా ఆయన కృపను నువ్వు నిరర్థకం చేసుకున్నావు అనుకోండి, ఆ తర్వాత తీర్పులోకి వస్తావు. కాబట్టి ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం, జాగ్రత్తగా ఉండి ప్రభు బలాన్ని తీసుకోవాలని ప్రేమతో మనం చేస్తున్నాం. దేవుడి మాటలు మనం ఇక్కడ దీవించును గాక.